Telugu Bigg Boss season eight అద్భుతంగా కొనసాగుతోంది. ఇప్పటికే తొలి వారం ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా అయిపోయింది. అయితే ప్రతి సీజన్లోనూ బిగ్ బాస్ హౌస్లో ఇరవై మంది కంటెస్టెంట్స్ని ఎప్పుడూ పంపించేవారు. కానీ ఈ సీజన్కి వచ్చేసరికి కేవలం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ మాత్రమే లోపలికి వచ్చారు. ఇదేంటి, ఈ సీజన్ మినీ సీజన్ కాదు కదా, పదహారు వారాలు అన్నారు కదా, కేవలం తొమ్మిది వారాలకు సరిపడా కంటెస్టెంట్స్ మాత్రమే పంపించారేంటనే డౌట్ చాలామందికి ఉంటుంది. అసలు ఏం జరుగుతుందని బిగ్ బాస్ షో చూసేవారికి అర్థం కాని పరిస్థితి. సోషల్ మీడియాలో వారికి మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కంటెస్టెంట్స్ త్వరలో రాబోతున్నారనే విషయం తెలుస్తోంది. కానీ సాధారణ బుల్లితెర ప్రేక్షకులకు ఇలాంటివి తెలియదు. ఈ సీజన్ మొత్తం ట్విస్ట్లతోనే ఉంటుందని నాగార్జున ఇప్పటికే చెప్పారు. సో మొత్తానికి ట్యాగ్ లైన్ని నిజం చేయడానికి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ విషయాన్ని ఇంకా గోప్యంగానే ఉంచారు. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన వైల్డ్ కార్డ్ ద్వారా ఆరు మంది కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపించబోతున్నారట. ఆ కంటెస్టెంట్స్ ఎవరో ఒకసారి చూద్దాం. కమెడియన్స్ జాబితాలో సీజన్ ఫోర్ కంటెస్టెంట్ అవినాష్ ఈ సీజన్లో అడుగుపెట్టబోతున్నారు. సీజన్ ఫోర్లో కూడా ఆయన హౌస్లోకి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. అవినాష్ వస్తే ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్గా ఉంటుందని ఆయన వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీగా లోపలికి పంపించేందుకు సిద్ధమవుతున్నారు. గత సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి వచ్చి మొదటి వారంలోనే ఎలిమినేట్ అయిన నయని పావని కూడా ఈ సీజన్లో మరోసారి ఆమె ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇక గత సీజన్లో ఆమె ఎలిమినేషన్ చాలా అన్యాయం అనిపించింది అందరికీ కూడా. అందుకే ఈ సీజన్లో ఆమెకు మరో అవకాశం ఇస్తున్నారట బిగ్ బాస్. ఈ సీజన్ ద్వారా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్న మూడవ కంటెస్టెంట్ అంజలి పావని. ఇక ఆమె ఈ సీజన్ ప్రారంభం నుంచే రావాల్సి ఉంది, కానీ బిగ్ బాస్ టీం రిక్వెస్ట్ చేయడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆమె రాబోతోంది. లేకపోతే ముందే ఆమె వచ్చేవారు. ఇక విష్ణుప్రియకి ప్రాణ స్నేహితురాలుగా పిలువబడే రీతు చౌదరి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి రాబోతున్నారట. ఆమెతో పాటు గుప్పెడంత మనసులో జగతి పాత్ర ద్వారా ప్రేక్షకులకు దగ్గరైన జ్యోతిరాయ్ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.